ఇది ఆక్సివేజ్ యక్ష కొట్టిన చేను అండి ఇది. ఇక చూడండి, ఎక్కడ కానీ గూడ రాలినట్టు లేదండి. చూడండి చూడండి, ఇగో ఈ చేను మొత్తం ఇగో చూడండి, ఎక్కడ కానీ గూడ చెట్టు నిండా గూడే ఉంది.
ఓ యక్ష ఆక్సివేజ్ కొట్టని చేను. ఈ గూడ బాగా రాలిపోయింది. ఓ ఎలా రాలిందో చూడండి. మొత్తం గూడ ఎక్కడెక్కడ మొత్తం రాలిపోయింది. యక్ష ఆక్సివేజ్ కొట్టని చేను.
ఇప్పుడు వరకు ఇంత వర్షాలు పడ్డా కానీ చేను అయితే నీట్గా ఉన్నది.
నీట్గా ఉన్నది.
ఇప్పటి వరకు దోమ కూడా లేకుండా ఉంది.
ఒక్క దోమ లేదు, పురుగు లేదు, ఏం లేదు.
నకరే బాగున్నది. కాయ కూడా సైజు మంచిగా ఉంది.
మీకేమన్నా గూడ రాలినట్టు కానీ, ప్లస్గా మీకేమన్నా చెట్టు ఎర్రబడడం కానీ ఇలాంటివి ఏమన్నా ఉందా?
కూడా
ఎంత నీట్గా ఉందో చెప్పండి.
ఏం లేదు, పచ్చదనం వచ్చింది మంచిగా, తేటగా ఉన్నది,
మంచిగా నీట్గా ఉన్నది.
ప్రజెంట్ వచ్చేసి ములుగు జిల్లా జగ్గన్నపేట గ్రామంలో ఉన్నాము. రైతు గత వారం రోజుల ముందు మన పత్తి చేనులో యక్ష ప్లస్ ఆక్సివేజ్ వాడారు. పుట్టిన తర్వాత 3 రోజుల నుంచి వర్షాలు పడ్డాయి మనకు కంటిన్యూషన్లో
కంటిన్యూస్ కొట్టిన కలిసి వర్షాలు. 3 రోజులు, వారం నుంచి 15 రోజులు, వారం నుంచి
వర్షాలు పడడం వల్ల మనకు ఒక్క గూడ కూడా కింద రాలిపోలే. దీని యొక్క మంది యొక్క గొప్పతనం, ఒక గూడ కూడా కింద రాలలే.
గొప్పతనం మంచిగా ఉంది,
ప్లస్ గ్రీన్నెస్ ఉంది చేను కూడా, ఎక్కడ కూడా ఒకటే లెవెల్లో ఉంది పత్తి చేను మొత్తానికి.
నీట్గా ఉన్నది, నీట్గా ఉన్నది, నీట్గా ఉన్నది,
ప్లస్ ఏంటంటే ఈ దగ్గర దగ్గర గూడలు వచ్చినాయి. ప్లస్ ఎక్కడ కానీ పచ్చదోమ కానీ, తెల్లదోమ కానీ, పేనుబంక కానీ, పిండి నల్లి కానీ ఎలాంటిది ఏమీ లేదు చేనులో.
ఎలాంటిది లేదు, లేదు.
తేడా తేడా ఉంది.
ఎక్కడ చూసినా ఇగో చూడండి, ఇగో గుంజర కూడా దగ్గర దగ్గర వచ్చింది. ఎక్కడ అనేది కింద రాలడం అనేది జరగలే మనకు. ఎందుకంటే వర్షాలు కంటిన్యూషన్లో పడ్డాయి. పడడం వల్ల బాగుండు.
ఈ వర్షం పడితే ఇంకా బాగుండు, పెరుగుదల వచ్చేది,
కాకపోతే ఎర్రబడడం కూడా లేదు. ఎక్క ఎదుగుదల అనేది సమానంగా ఉన్నది.
లేదు లేదు,
మనం నీట్గా ఉన్నది చేను కూడా.
పెరుగుదల
గోడ గీడ మంచిగా ఉన్నది.
అందు మంచిగా ఉంది. రిజల్ట్ బాగానే ఉంది.
ఒకసారి చూడండి, ఇగో చెట్టు కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నదో. ఇగో దగ్గర దగ్గర గూడ, ఇగో కొమ్మ కొమ్మ గూడ, ప్లస్ ఇగో పువ్వులు గూడ అన్ని
ఇంకా ఇవన్నీ ఎర్ర
నీట్గా ఉన్నది,
నీట్గా ఉన్నాయి.
పడతాయి, అన్నీ
నీట్గా ఉన్నది.
ఇప్పుడు ఇగో
కాయలు
ఈ తెల్లదోమ పేను బంక అనేది, లేకపోతే ఈ నల్లదోమ కానీ ఏ దోమ అనేది లేదు.
చూడండి, ఇగో తెల్లదోమ కానీ పేనుబంక కానీ ఏందన్నా ఏం లేదండి.
రిక్క పురుగు కూడా లేదు,
ఎలాంటి గిన్నెల పురుగు కూడా రాలే దీనికి.
రిక్క పురుగు కూడా లేదు. ఏది మన గుణభావం లెక్క రిక్క పురుగు
ఇప్పుడు కొందరికి ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే గిన నుంచి ఏమవుతుందంటే గిన్నెల పురుగు అనేది చొర్రడం జరుగుతుంది.
ఇక్కడ కొడుతుంది.
చొర్రి ఇలా అది ఎట్లుంటుంది అంటే బియ్యం కలర్ ఆకారంలో తెల్లగా ఉంటుంది.
అవును,
మెయిన్ ప్రాబ్లం ఇది. వర్షాలు పడ్డ తర్వాత మొత్తం గిన్నెల పురుగు అనేది ఇలా చొచ్చి దీన్ని మొత్తం ఉన్న గూజును మొత్తం తింటుంది.
మొత్తం కొట్టేస్తాను.
తినడం వల్ల ఏంటంటే గాలికి కానీ హెవీగా కాదు
వీడికి ఇరిగిపోతుంది.
అరిగిపోతుంది మరి, గుంజుతుంది గాలి వచ్చినప్పుడు ఇరిగిపోతుంది.
మన కాయలు పడడం కానీ ఇక వచ్చినప్పుడు ఇరగడం జరుగుతుంది. మెయిన్ ప్రాబ్లం బాగుంది. కానీ ఈ చేనులో ఎక్కడ కానీ గిన్నెల పురుగు కానీ, పచ్చదోమ కానీ, పిండి నల్లి కానీ, పేనుబంక కానీ ఎక్కడ లేదండి. చూడండి చేను మొత్తం ఒకసారి చూపెట్టండి, ఎంత గ్రీనెస్ ఉంది, ఎంత ఉంది. ఇంత వర్షాలు పడ్డాయి మనకు వారం రోజులు, ఎక్కడైనా కూడా గూడ రాలడం అనేది లేదండి.
కొట్టిన కాసి వర్షాలు
ఇది ఎంత పడుతుందా కాస్ట్?
ఇప్పుడు ఈయన ఇప్పించండి తమ్ముడు.
ఇది మన లక్ష్మీపట్లలో దొరుకుతుందండి.
నేనే